వస్తాయా?
సార్, ఇక్కడ ఆన్ చేసి నిలబెట్టే సెంటర్లో నిలబెట్టే.
ఓకే, అంటే అడ్డం వస్తాయి.
మొత్తము 18 సబ్ స్టేషన్స్ సార్. ఒక ఐదు ఇనాగ్రేట్ చేస్తున్నాం. ఇంకో మిగిలినవి ఫౌండేషన్స్. మొత్తం 5,400 కోట్ల వర్క్స్ సార్.
చూశాను నేను.
అదే సార్. సార్, ఒకసారి.
ఈ ఒక్కొక్క దానికాడ ఒక నిలబడుకోండి. ఇటు రండి. ఓ పోల్ దగ్గర ఒక నిలబడుకుంటే ఇట్రా, ఇట్రా చంద్రశేఖర్.
ఈ చివరిది మాది.
వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు. ఇట్రా, ఇట్రా, కన్సర్న్ మినిస్టర్ ఇట్రా. చంద్రశేఖర్ గారు, ఈ పక్క రండి. ఎంపీ అండ్ ఆల్సో నువ్వు మంత్రి నువ్వు. ప్రోటోకాల్ మళ్ళా సెంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్ రాకుండా.
మాకేం ఫీలింగ్స్ ఉండవు సార్.
కొత్త కాబట్టి ఇంకా నేర్చుకోలేదంట.
సార్, మీరు ఇటు రండి సార్. ఇటు రండి సార్, ఈ పక్క రండి. రండి సార్.
6 నెలలు అయింది, ఇంతవరకు డబ్బులు తేలా నువ్వు.
నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయని కూడా ఇప్పుడే చెప్పాను సార్.
చింతూరు.
ఓకే అమ్మా.
అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇక్కడ చేసేసాం.
చూసా.
అదే సార్, అప్పర్ సీలేరు.